అది ఈ హాగరు చూచుచున్న దేవుడవు నీవే అను పేరు తనతో మాట్లాడిన యెహోవాకు పెట్టెను. ఏలయనగా నన్ను చూచిన వాని నేనిక్కడ చూచి తిని కదా అనుకొనెను. అందుచేత ఆ నీటి బుగ్గకు బెయేర్ లహాయిరోయి అను పేరు పెట్టబడెను. అది కాదేషుకును బెరెదుకును మధ్య ఉన్నది. క్రింద మీరు ఫుట్ నోట్లో చదివితే నన్ను చూచుచున్న సజీవుని బావి. ఆ నీటి బుగ్గకు బెయేర్ లహాయిరోయి అని పేరు పెట్టారు. నన్ను చూచుచున్న వాని యొక్క ఆ సజీవుని యొక్క బావి. ఆ పేరు పెడతా ఉంది దేవునికి, చూచుచున్న దేవుడవు నీవే, నన్ను చూచిన వాణ్ణి నేను ఇక్కడ చూచాను. తన యొక్క సాక్ష్యం చాలా ఏదండి పగిలిపోయినటువంటి జీవితం, చాలా శ్రమలో ఉన్నటువంటి జీవితం. నేను చెప్పినాను కదా, గ్రీకులో శ్రమ అంటే త్రిప్సిస్ అనమాట. త్రిప్సిస్ అంటే ద్రాక్ష పండును మనం గట్టిగా నొక్కితే ఒకానొక పరిస్థితిలో అది ఏముంటుందంటే పగిలిపోద్ది. ఆ పగిలిపోయేటువంటి ఆ మూమెంట్ని ఏమంటామంటే త్రిప్సిస్ అంటారన్నమాట. శ్రమ అంటే అది పగిలిపోయే పరిస్థితి. హాగరు పగిలిపోయేటువంటి పరిస్థితిలో బావి యొద్ద అసలు తన జీవితము పూర్తిగా ఏదండి మారిపోయింది. తన జీవితం పూర్తిగా భవిష్యత్తు వైపుగా వేరే డైరెక్షన్లోకి వెళ్ళిపోయింది. భవిష్యత్ అంతా కూడా అంధకారమైనటువంటి పరిస్థితిలో ఈ బావి యొద్ద ఆమె ఎన్కౌంటర్ చేసినటువంటి సజీవుడు యేసు స్వామి యెహోవా దూత చాలా కంప్లీట్గా ఈమె యొక్క జీవితానికి ఒక అర్థాన్ని పరమార్థాన్ని ఇచ్చినట్లుగా మనం చూస్తాం. ఆమె అంత యోగ్యురాలు కాదు. అంతకు ముందు జీవించినటువంటి యోబు, అబ్రహాము, నోవ ఇట్లాంటి వారు ఎవరికి కూడా యెహోవా దూత ప్రత్యక్షమై ఇట్లాగానే మాట్లాడలేదు. యెహోవా దూత బైబిల్ గ్రంథం అంతట్లో మొట్టమొదటిగా ఎవరికన్నా ప్రత్యక్షమైతే, యెహోవా దూత బైబిల్ గ్రంథం అంతట్లో మొట్టమొదటిగా ఎవరితో అన్నా మాట్లాడితే, యెహోవా దూత అనేటువంటి పేరు మొట్టమొదటిగా బైబిల్ గ్రంథంలో ప్రస్తావించబడింది ఎప్పుడైనా ఉంటే అది హాగరు యొక్క వృత్తాంతం దగ్గర.